Back to Sri Mahalakshmi Talks. కొత్త మిషన్ తీసుకున్నానండి, jack F five. అయితే ఈ మిషన్ ఎందుకు కొనాల్సి వచ్చిందో దీనికన్నా ముందు వీడియోలో పోస్ట్ చేశాము, ఒక్కసారి ఆ వీడియో కూడా చూడండి, మీకు డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. మేము ఈ చిన్న మిషన్ నుండి పెద్ద మిషన్కి ఎందుకు డిసైడ్ అయ్యాము తీసుకోవాలి అనేసి ఒకసారి ఆ వీడియో కూడా మీరు చెక్ చేయండి. ఇది వచ్చేసి jack F five. నేను హోమ్ పర్పసే తీసుకున్నానండి, చాలా డేర్ చేశాను, ఇంట్లో మట్టుకే అండి. అంటే బయట కొంతమంది కస్టమర్స్ వస్తారు, మాదైతే షాప్ కాదండి, హోమ్ పర్పసే తీసుకున్నాను నేను. త్రీ ఇయర్స్ తర్వాత డైరెక్ట్ నేను ఈ మిషనే తీసుకోవాలని అనుకున్నాను. ఇది వచ్చేసి నాకు డ్రీమ్ అండి, దీనిపైన స్టిచ్ చేయాలనేసి. ఇప్పుడు దీనికి సంబంధించి ఈ మిషన్ తీసుకున్నప్పుడు నాకు ఏమేం పార్ట్స్ వచ్చాయి, దీంట్లో ఈ మిషన్కి ఈ మిషన్కి తేడా ఏంటి, దీంట్లో కొన్ని ఫెసిలిటీస్ ఏంటి అనేది నేను మీకు చెప్తాను. అయితే దీంతో పాటు మనకి కత్తెర, స్కేల్ ఇలాంటివి ఏమీ రావండి. ఓన్లీ ఈ హెడ్, టేబుల్, ఇలా కింద ఈ పార్ట్స్, ఇంకా వచ్చేసి ఈ స్క్రూ డ్రైవర్స్ మాత్రమే మనకి దీంతో పాటు ఇస్తారు. ఇంకా ఒక బాబిన్. ఈ మిషన్తో పాటు ఇలా screw drivers, bobbin, bobbin case and ఈ రెండు పాదాలండి పైపింగ్ చేసుకునేటివి. ఇంకా మిషన్కి సంబంధించి సూదులు. ఇది వచ్చేసి బుక్ అండి, మిషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అన్ని దీంట్లో ఉంటాయి. ఫిట్టింగ్, దీనికి వచ్చే పార్ట్స్, ఇంకా ఇంకొంచెం ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా దీంట్లో చూసుకోవచ్చు. ఈ స్టాండ్ వచ్చేసి దారం ఎక్కించుకునేదండి. ఇదేమో మనకి మెయిన్గా దారం పెట్టుకునేది. ఇది బాబిన్, ఇక్కడేమో బాబిన్కి దారం ఎక్కించుకునేది, రెండు వస్తాయి మనకి. ఇంకా ఇక్కడేమో మనం ఇక్కడ బా బాబిన్లో దారం ఇక్కడ చుట్టేసి ఇక్కడ పెట్టేసుకుంటే డైరెక్ట్ మనం మిషన్ కుట్టేటప్పుడే ఇక్కడ దారం నిండిపోద్దండి. దీన్ని ఇది ఇలా పెట్టేసి దారం ఎక్కించుకోవాలి. మిషన్ రన్ అయ్యేటప్పుడు దారం ఎక్కేసి నిండిన తర్వాత బాబిన్ ఇది దానికదే ఇలా అయిపోద్ది. దీంతో మనకి ఇంకా పెద్ద పని ఉండదు. ఇదేమో ఈ దారం కట్ చేసుకునేది. మిషన్తో పాటు ఒక మిషన్ ఆయిల్ కూడా మనకి ఇస్తారు. ఆ మిషన్ ఆయిల్ని ఆ మిషన్ ఆయిల్ని ఇలా ఈ ట్యాంకర్లో నింపేస్తారండి. త్రీ మంత్స్కి ఒకసారి, స్టార్టింగ్లో త్రీ మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి. తర్వాత సిక్స్ మంత్స్ కూడా వస్తుంది. ఆయిల్ అనేది మనకి కలర్ చేంజ్ అయినప్పుడు మాత్రమే మనం ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. డైలీ డైలీ ఆ హోల్స్లలో ఆయిల్ వేయడం అనే పని మనకు ఉండదండి. ఇది వచ్చేసి మనకి టెన్షన్ పైన క్లాత్ పెట్టినప్పుడు టెన్షన్ లేపుకోవాలంటే మనం ఇక్కడ మన నీ ఉంటుంది, నీతో డైరెక్ట్ ఇలా అనేస్తే అక్కడ పైన టెన్షన్ లేస్తుంది అనమాట. ఇది వచ్చేసి పెడల్, మనకి అదేమో ప్రెస్ చేయాలి. జస్ట్ ఇక్కడ కాలు పెట్టి కొద్దిగా ప్రెస్ చేస్తే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. టూ లెగ్స్ కూడా పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది ఇది. ఇది ఈ టేబుల్ కూడా న్యూ మోడల్గా ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి దీంట్లో మనకి స్పీడ్గా వెళ్తున్నప్పుడు ఆయిల్ ఇందులో కనిపిస్తుంది. ఇట్లా పైనకి బబుల్స్ లాగా ఆయిల్ అనేది పైకి చిమ్ముతుంది అన్నట్టు. మనకి కలర్ చేంజ్ అయిందా లేదా అనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు ఈ మిషన్కి. ఇది వచ్చేసి కుట్టు నెంబర్ అండి. ఇక్కడ మనకి నెంబర్లు ఉంటాయి. ఏ నెంబర్ కావాలనుకుంటే కుట్టు చిన్నగా పెద్దగా ఇలా కావాలనుకున్నప్పుడు ఇక్కడ ఇది కిందికి అనేసి నెంబర్ అనేది సెట్ చేసుకోవచ్చు. నెంబర్ టూ త్రీ ఫోర్ ఇలా పెట్టుకోవచ్చు. మనకి టూ are త్రీలో అయితే సరిపోద్ది. ఇది అనేది రఫ్ చేసుకోవడానికి మిషన్ రన్నింగ్ లో ఉన్నప్పుడే దీన్ని ఇలా అంటే రఫ్ అయిపోద్ది. మనకి సూది ఇలా కొద్దిగా మూవ్ అవ్వాలి అనుకున్నప్పుడు కిందికి పైకి ఉన్నట్టుగానే ఇక్కడ ఒక చట్రం ఉంటుంది. ఇది ఇలా ఇలా సూది కిందికి పైనకి రావడానికి మామూలు మిషన్లకి చట్రం ఉన్నట్టుగానే ఈ మిషన్ కూడా సైడ్కి చట్రం ఉంటుంది. అదేంటంటే సూదిలో దారం పెట్టుకోవడానికి కొద్దిగా పైకి అనడానికి మాత్రమే యూజ్ అవుతుంది. ఇది ఇలా ఇలా అన్న మూవ్ అయినప్పుడు సూది కూడా మూవ్ అవుతుంది. జస్ట్ సూది లోపలికి ఉన్నప్పుడు పైకి తీసి దారం పెట్టుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. ఇది ఇలా మూవ్ అవుతుంది చూడండి. ఇంకా ఇది ఈ బటన్ వచ్చేసి ఆ చిన్నగా ఒక రెండు మూడు స్టిచ్చెస్ మనకు పడాలి అనుకున్నప్పుడు దీన్ని ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. రెండు మూడు స్టిచ్లు మామూలుగా పడిపోతాయి. మనకి టెన్షన్ లేపడానికి నీ దగ్గరే బ్లాక్ కలర్ది కాకుండా ఇలా కూడా ఒకటి ఇచ్చారు. ఇక్కడ మనం క్లాత్ పెట్టేటప్పుడు టెన్షన్ ఇలా పైకి లేపుతాం కదా, ఈ పాదాన్ని పైకి లేపడానికి ఇది యూజ్ అవుతుందండి. చాలా ఇలా చూడండి, ఇలా ఎంత లావు క్లాత్ అయినా కూడా జీన్స్ అలా రెండు మూడు ఫోల్డ్ చేసినా కూడా దీని కింద పెట్టేసి మనం స్టిచ్ చేయొచ్చు. ఇది కింద కనుక్కున్నప్పుడు కిందికి వెళ్ళిపోద్ది. మిషన్ హెడ్ వెనకాల వచ్చేసి ఇది ఉంటుంది. ఇది ఎందుకు అంటే మిషన్ ఆయిల్ చేంజ్ చేసినప్పుడు ఇంకేదైనా చిన్న చిన్న రిపేర్లు వచ్చినప్పుడు మిషన్ ఇలా బ్యాక్ అన్నప్పుడు ఇది అనేది సపోర్ట్ ఇస్తుందండి. ఇలా అన్నప్పుడు ఇది సపోర్ట్ గా ఉంటది. చాలా వెయిట్ ఉంటదండి మిషన్ వచ్చేసి. ఇది మనతో అవ్వదు. ఇంకా దీనికి ఏమైనా రిపేర్లు వచ్చినాయంటే మన సర్వీస్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని అడగాల్సిందే. ఓన్లీ ఆయిల్ చేంజ్ చేసినప్పుడు మాత్రమే ఈ దీన్ని ఎత్తేసి ఇక్కడ సపోర్ట్ ఇచ్చుకొని
ఆయిల్ చేంజ్ చేసుకోవాలి.
ఈ మిషన్ కి దారం ఎలా ఎక్కించుకోవాలో చూద్దాము. అన్ని మిషన్ కి ఉన్నట్టుగానే నార్మల్ గా ఉంటది, కాకపోతే ఇంకా కొన్ని ఎక్కువగా ఉంటాయి. దీనికి అలవాటు అయితే ఈజీగానే ఉంటది. ఫస్ట్ వచ్చేసి దారంని దీనికి ఇలా వేసేసుకొని ఈ హోల్లో నుండి ఫస్ట్ తీయాలి. ఆ తర్వాత ఇది ఇక్కడ లెఫ్ట్ నుండి పెట్టేసి మళ్ళీ ఇటువైపు రైట్. ఇక్కడ త్రీ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ లెఫ్ట్. ఆ తర్వాత ఇక్కడ టూ హోల్స్ ఉన్నాయి, దీంట్లో రైట్, మళ్ళీ ఇటు నుండి కూడా రైట్. ఆ తర్వాత ఇక్కడ దీనికి ఇలా తగిలించుకోవాలి. దీనికి ఇలా చుట్టేసుకొని దీనికి ఇలా రౌండ్గా ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ దీనికి ఇలా తగిలించుకోవాలి. వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఇక్కడ ఈ హో ఈ హోల్ నుండి తీసిన తర్వాత ఇక్కడ ఈ రెండు ఇలా ఉంటాయి, వీటికి తగిలించేసుకొని కిందికి వచ్చేసి దీని వెనకాల నుండి ఇలా తీయాలి. చూడండి, ఇక్కడ వెనకాల చిన్నగా కొండిలాగా ఉంది హ్యాంగ్ చేసుకునేది. ఆ తర్వాత ఇక్కడ సూది పైన చిన్న హోల్ ఉంది, ఆ హోల్లో కూడా ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చిన్న హోల్ ఉంది, కరెక్ట్గా చూడండి. తర్వాత లాస్ట్కి సూదిలో కూడా ఎక్కించుకోవాలి. ఇలా దారాన్ని ఎక్కించుకోవాలండి. కొద్దిగా టైం తీసుకుంటుంది కానీ ఈజీగానే ఉంటుంది. దీనికి కూడా నేను ఒక టిప్ చెప్తాను, ఈజీగా దారం ఎలా ఎక్కించుకోవాలి అనేది. ఇది వచ్చేసి బాబిన్ కేస్ అండి. దీంట్లో ఇలా బాబిన్ని ఇలా పెట్టేసుకొని కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, చిన్న మిషన్ కన్నా ఈ బాబిన్ కేస్ వేరేగా ఉంటుంది. ఇలా తీసేసుకొని దారం ఇలా అనుకుని దీన్ని ఇలా పట్టుకొని తక్కువ మన శబ్దం రావాలి బాబిన్ కేస్ పెట్టినప్పుడు. దారాన్ని కరెక్ట్గా చూసుకోండి. అలా బాబిన్ కేస్ని సెట్ చేసుకోవాలి. బాబిన్ కేస్ అనేది మన వైపుకి ఉంటుంది, అన్ని మిషన్స్కి స్ట్రైట్గా అటువైపు అలా ఉంటుంది. ఇది వచ్చేసి చిన్నగా ఉంటుంది బాబిన్ కేస్, మన సైడ్కి ఫ్రంట్కి సెట్ చేసుకోవాలి. కొంచెం అలవాటు అవ్వాలి అది కూడా. ఇప్పుడు ఈ బాబిన్లో దారం ఎలా ఎక్కించుకోవాలి చూద్దాము. ఇక్కడ దారం ఇలా పెట్టేసుకొని సేమ్ దానిలాగే ఈ హోల్ నుండి దారాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న దారాన్ని ఇక్కడ హోల్ ఉంది కదా, కరెక్ట్గా చూడండి, ఇక్కడ రెండు హోల్స్ ఉన్నాయి. ఈ హోల్లో దారం ఎక్కించుకొని దీన్ని రౌండ్గా ఇలా అన్న తర్వాత ఈ హోల్లో కూడా దారం పెట్టేసుకోవాలి. అప్పుడు ఈ బాబిన్ని తీసుకొని దీనికి కొన్ని వరుసలు ఇలా చుట్టేయాలి మన చేత్తోనే. ఇలా బాబిన్కి దారం చుట్టేసుకొని హ్యాండ్తోనే దీనికి ఇలా టైట్గా పెట్టేయాలి. దారం ఇక్కడ టైట్గా ఉండాలి. దీన్ని వెనక్కి లాగేసుకోండి, లేకపోతే లూజ్గా చు లూజ్గా చుట్టుకుంటుంది, అప్పుడు కుట్టు సరిగా రాదు. ఇది ఉంది కదా, దీన్ని ఇలా దగ్గరకు అనేసేయండి. ఇప్పుడు మనం మిషన్ రన్ చేసేటప్పుడే దీనికి బాబిన్కి దారం ఎక్కుతుంది. ఇప్పుడు మిషన్ ఎలా ఆన్ చేయాలో చూద్దాం, మిషన్ ఎలా స్టార్ట్ చేయాలో చూద్దాము. మేము వచ్చేసి స్టెప్లైజర్ కూడా తీసుకున్నాము. ఇది అంతగా అవసరం ఉండదు, కాకపోతే మాది వచ్చేసి ఇండస్ట్రియల్ ఏరియా అండి. కరెంటు పోయి వచ్చినప్పుడు మిషన్ మిషన్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనేసి ముందు జాగ్రత్తగా మేము స్టెప్లైజర్ కూడా తీసుకున్నాము. ఇది వచ్చేసి వీగార్డ్ స్టెప్లైజర్ అండి. మంచి బ్రాండ్ ఇచ్చారు మిషన్తో పాటే. దీనికి సపరేట్గా డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు. మాకు అవసరం ఉండి మేము తీసుకున్నాము. దీనికి ఇలా వైర్ని ఇలా ప్లగ్ ఫిట్ చేసుకోవాలి. ఈ స్టెప్లైజర్ వైర్ వచ్చేసి పెట్టుకొని మెషిన్ బటన్ ఆన్ చేసుకున్న తర్వాత ఇందులో లైట్ వస్తుందండి. ఇది ఆన్ అయిన తర్వాత ఇక్కడ ఈ బటన్ని ఆన్ చేసుకోవాలి. ఆన్ అయిన తర్వాత ఇక్కడ మనకి నెంబర్స్ కనిపిస్తాయి. ఇది ఇది వచ్చేసి ప్లస్ are minus. మనం స్టిచ్ అనేది ఏ స్పీడ్లో కుట్టాలనుకుంటామో మనం ఇక్కడ చూడండి థర్టీ వన్ ఉంది. స్టార్టింగ్లో తీసుకునే వాళ్ళు తక్ స్పీడ్ తక్కువగా రావాలి అనుకుంటే ఈ మైనస్ బటన్ ప్రెస్ చేయాలి. ఇలా twenty eight, twenty seven, twenty six ఇలా ట్వంటీ ట్వంటీ టూలో అయితే స్టార్టింగ్లో సరిపోద్దండి. లేదు పర్ఫెక్ట్గా ఉన్నాము, స్పీడ్గా కుట్టగలము అనుకుంటే ఇక్కడ మళ్ళీ యాడ్ చేసుకోవాలి నెంబర్స్. ఫార్టీ వరకు స్టిచ్ నెంబర్ ఉంటుందండి ఇక్కడ. అంత స్పీడ్లో మనము స్టిచ్ చేయాలనుకుంటే నెంబర్ ఇక్కడ సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా వస్తుందో చూద్దాం.
బాబిన్లోంచి ఇలా దారం పైకి తీసుకొని సూదిలోంచి కూడా ఈ దారం ఇలా వెనక్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ వెనకాల ఆ బటన్ని పైకి లేపుకొని దీనిపైన క్లాత్ పెట్టేసి దీన్ని ఇలా అంటే పడిపోద్ది. ఇప్పుడు మిషన్ ఇలా రన్ అవుతున్నప్పుడే ఇక్కడ బాబిన్కి దారం నిండేసి ఇది సైడ్కి వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్లేడ్ ఉంటుంది. నిండిన తర్వాత దీనికి ఇదే సైడ్కి వచ్చేస్తుంది. ఇంకా మనకి దీంతో ఏమీ పని ఉండదు, టెన్షన్ కూడా ఉండదు. దానికదే ముందు కుట్టాల్సిన ఆ బ్లౌజ్కి దారం ఇలా సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు మనము.
చూడండి, ఏ నెంబర్ పెట్టుకుంటే ఆ నెంబర్లో ఆ సైజ్ స్టిచ్ పడుతుంది. చాలా నీట్గా ఉంటుంది, సౌండ్ కూడా అస్సలు రాదండి. ఈ మిషన్ కొనడానికి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి చిన్న మిషన్ చాలా సౌండ్ వచ్చేది, చాలా హెడేక్గా కూడా ఉండేది. ఇది అసలు సౌండ్ రాదండి, చాలా బాగుంటది. మిషన్ కూడా సూపర్ ఫాస్ట్గా పనిచేస్తుంది. మీరు డైలీ దీనిపైన కుట్టాలనుకుంటే టెన్ బ్లౌజెస్ కూడా కుట్టుకోవచ్చు. దీంట్లో మైనస్ పాయింట్ వచ్చేసి ఏంటంటే పవర్ లేనప్పుడు ఇది పనిచేయదండి. ఓన్లీ పవర్ ఉన్నప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. దీంట్లో మనకి ఇంకా ప్లస్ ఏంటంటే మిషన్ స్టిచ్ చేసేటప్పుడు చిన్నగా ఈ మార్కరు, దారం రీలు, బాబిను, ఇంకా ఈ స్క్రూ డ్రైవర్ ఇలా అందుబాటులో కావాల్సుకున్నవి ఇలా మనం సెట్ చేసుకోవచ్చు. దీంట్లో స్కేల్ స్కేల్ కూడా సపరేట్గా పెట్టుకోని అవసరం లేదండి. ఇందులో మనకి సెంటీమీటర్స్, ఇంచెస్ ప్రకారంగా మిషన్కే ఇలా ఇచ్చారు. అండ్ స్టిచ్ చేసుకునే దగ్గర కూడా ఇలా హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు, అర ఇంచు ఇలాగా ఇలా ఉంటాయి స్టిచెస్ నెంబర్స్ కూడా. మరొకసారి ఇంపార్టెంట్ గా ఏంటంటే దారం పెట్టడం రావాలండి మనకి. ఒక్కసారి చూడండి, ఇక్కడ దారం పెట్టేసుకొని ఈ హో ఈ హోల్లో నుండి పెట్టి అటువైపు నుండి తీసి ఇలా ఇక్కడ వచ్చేసి ఇటువైపు మన లెఫ్ట్ సైడ్ నుండి దారం పెట్టేసి దీన్ని ఇలా వడి తిప్పి మళ్ళీ లెఫ్ట్ నుండి తీసుకొని రైట్ నుండి దారం తీసి మళ్ళీ లెఫ్ట్ నుండి ఇలా వంకలు వంకలుగా ఇక్కడ దారం రావాలి. లేకపోతే ఒక్కటి మిస్ అయినా కూడా కుట్టు సరిగా పడదండి, దారం అనేది కట్ అవుతుంది, ఎగిరిపోతుంది. తర్వాత ఈ హోల్లో నుండి తీసుకొని మళ్ళీ ఇది కూడా ఇలా వంకలాగా రావాలి. ఇక్కడ కూడా ఈ హోల్లో నుండి తీసుకొని ఇక్కడ హ్యాంగ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఈ రౌండ్ ఇలా సర్కిల్లో తిప్పేసుకొని ఇక్కడ హ్యాంగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ హోల్లో పెట్టేసుకొని ఇక్కడ రెండు హ్యాంగింగ్స్ ఉంటాయి, దీంట్లో తీసేసుకొని ఆ తర్వాత కిందికి ఇక్కడ దీనికి ఇలా హ్యాంగ్ చేసుకొని ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది, ఈ హోల్లో పెట్టేసుకొని నీడిల్లో పెట్టేసుకోవడమే. చూసారు కదండి, చాలా సింపుల్ గా ఉంటది. అదే మళ్ళీ దారం మార్చాలి వేరే బ్లౌజ్ కి అనుకున్నప్పుడు దారం ఎలా ఇదంతా ఎక్కించడం కష్టం కదా. సింపుల్ గా ఇక్కడికి దారం తెంపేసుకోవాలండి. ఎప్పుడైనా ఈ దారం సెట్టింగ్ మొత్తం ఇలానే ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా ఈజీగా అయిపోద్ది కూడా దీంతో. ఇలా దారం ఇక్కడికి తెంచేసుకొని పెట్టుకోవాలి. మొత్తం దారం అయిపోయే వరకు చూసుకోకూడదు. ఇలా తెంచేసుకున్న తర్వాత దారాన్ని వేరే కలర్ దారం ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ నుండి ఈ హోల్లో నుండి దారం తీసుకొని ఇది ఉంది కదండి, దీన్ని దీనికి ఇలా ముడి వేసుకోవాలి. చిన్నగా ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడేసుకున్న తర్వాత దీన్ని ఇలా కిందికి లాక్కోవాలి.
నిడిలోకి రాదండి. ఇక్కడ కట్ చేసుకొని ఓన్లీ ఈ నిడిల్లో దారం పెట్టేసుకుంటే అయిపోద్ది. మీకు ఏ దారమైనా ఈ దారం మొత్తం అయిపోయే వరకు స్టిచ్ చేయకూడదు. ఇక్కడ జస్ట్ ఇలా తెంపేసుకొని వేరే కలర్ దారం పెట్టేసుకొని దీనికి చిన్నగా ముడి వేసుకొని కిందికి లాక్కోవడమే. ఇది చాలా ఈజీగా ఉంటదండి. ఇదండి జాక్ మిషన్ యొక్క స్టోరీ. ఇంత ముందుకి జాక్ ఎఫ్ ఫోర్ వచ్చేది, ఇప్పుడు దాన్నే కొద్దిగా మోడిఫికేషన్ చేసి ఎఫ్ ఫైవ్ ఇస్తున్నారు. ఎఫ్ ఫోర్ దొరకట్లేదు ఇంకా. ఇది కూడా సేమ్, ఇంకా అసలు ఏం డిఫరెంట్ ఉండదు, సేమ్ యాజ్ it is అదే మిషన్ ఇది కూడా. ఇదండి జాక్ మిషన్ యొక్క స్టోరీ. మీకు గనక దీని ప్రైస్, ఇది ఎక్కడ తీసుకున్నారో అడ్రస్, ఇవన్నీ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అడ్రస్, ప్రైస్ అన్ని నేను కామెంట్ బాక్స్ లో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ మీకు ఎన్నో మరిన్ని రావాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Okay, bye.